బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇస్తారన్న ప్రచారంపై క్లారిటీ ఇచ్చారు సీఎం revanth reddy. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరే వారికి మంత్రి పదవులు ఇవ్వబోమన్నారు. పోటీ చేసి గెలిచిన వారికి మాత్రమే కేబినెట్ లో చోటు దక్కుతుందని స్పష్టం చేశారు. దాదాపు 3 రోజుల పాటు ఢిల్లీలో ఉన్న సీఎం revanth reddy కొత్త పీసీసీ చీఫ్, కేబినెట్ విస్తరణపై హైకమాండ్తో చర్చించారు. ప్రస్తుతం కేబినెట్లో 6 బెర్తలు ఖాళీగా ఉన్నాయి. మంత్రి పదవుల కోసం కాంగ్రెస్ పార్టీలో తీవ్ర పోటీ నెలకొంది. ఇక జూలై ఫస్ట్ వీక్ లో కొత్త పీసీసీ చీఫ్ తో పాటు కేబినెట్ విస్తరణ ఉండబోతుందని సమాచారం. మంత్రి పదవుల విషయంలో కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయం పలువురు నేతలకు షాకిచ్చినట్టయింది. బీఆర్ఎస్ బీఫాంపై గెలిచిన దానం నాగేందర్, కడియం శ్రీహరితో పాటు ఇటీవల పార్టీలో చేరిన పోచారం శ్రీనివాసరెడ్డిలకు మంత్రి పదవులు దక్కనున్నాయని ప్రచారం జరిగింది. కాగా దీనిపై పార్టీలో పలువురు అభ్యంతరం వ్యక్తం చేయడంతో వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ తాజా నిర్ణయంతో ఫిరాయింపు ఎమ్మెల్యేల్లో ఆందోళన నెలకొంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.